హాయ్ అండి, welcome back to our channel Rani vlogs. ఈరోజు అయితే మేము బ్రెడ్ చీజ్ చేసుకుంటున్నామండి. దానికి కావాల్సిన పదార్థాలు చూడండి. టమాటాలు, ఆనియన్స్ పీసెస్ కింద కట్ చేసుకున్నాను. అలాగే అందులో కొన్ని masala, chilli flakes, pepper, chaat masala, కొంచెం సాల్ట్, ఉప్పు, అలాగే చీజ్. ఇది కూడా మేమైతే బ్రౌన్ బ్రెడ్ యూస్ చేస్తున్నామండి. వైట్ బ్రెడ్ అంత హెల్త్కి మంచిది కాదు కాబట్టి సో బ్రౌన్ బ్రెడ్ యూస్ చేస్తున్నాము. ఇక్కడైతే మేము ఇవి లోపల స్టఫింగ్ని కొంచెం టాస్ చేసుకుంటామండి. ఎందుకంటే డైరెక్ట్ కూడా పెట్టుకోవచ్చు, కాకపోతే మాకు ఈ విధంగా పెట్టుకోవడం చాలా ఇష్టం అండి. అందుకని చెప్పి మేము ఫస్ట్గా ఆనియన్స్ని కొంచెం వేగించుకున్న తర్వాత అందులో మళ్ళీ స్పైసెస్ చెప్పాను కదండి, అవన్నీ యాడ్ చేసుకుని కొంచెం అటు ఇటుగా టోస్ట్ చేసుకోవాలండి. అప్పుడు బ్రెడ్లో మేము స్టఫింగ్ పెట్టుకుంటాము. అంటే మరీ 90, 10, 10, 100% కుక్ కాకుండా 50%లో టోస్ట్ చేసుకోండి. ఇలా వద్దు మాకు డైరెక్ట్గా కూడా సలాడ్లా తినాలని అనుకుంటే ఆనియన్స్ రౌండ్గా, టమాటా రౌండ్ షేప్లో, అలాగే కీరా అవి యాడ్ చేసుకుని చీజ్ పెట్టుకొని కూడా మీరు ఇలా టోస్ట్ చేసుకోవచ్చు.
స్టఫ్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. తర్వాత బ్రెడ్ మీద మనం స్ప్రెడ్ చేసుకుందాం.
మాకైతే ఈ విధంగా అయితే ఇష్టం అండి, మేము ఇలా ట్రై చేసాము. ఎవరికైనా ఈ విధంగా చేసుకోండి, నచ్చితే కనుక మీరు కూడా కంటిన్యూ చేసుకోండి. కొంచెం ప్యానానికి బటర్ వేసాక ఒక బ్రెడ్ స్లైస్ పెట్టి అలాగే మేము టోస్ట్ చేసి పెట్టుకున్న స్టఫింగ్ కూడా దామే పెట్టుకుంటున్నామండి. ఈ టైంలో దాని మీద మనం చీజ్ ఉన్న చీజ్ని కూడా యాడ్ చేసుకోవాలి. చీజ్ కూడా యాడ్ చేసుకున్న తర్వాత దాని మీద మళ్ళీ బ్రెడ్ స్లైస్ కవర్ చేసి కొంచెం బటర్ రాసి బోత్ టూ వైపులా కొంచెం టోస్ట్గా వేయించుకోండి, బాగుంటుంది. ట్రై చేయండి. నైట్ టైము డిన్నర్ ప్లేస్లో ఇది 1, 2, 2 తింటే ఫుల్ అయితే మన స్టమక్ అయితే మంచిగా ఫుల్లీగా అనిపిస్తుందండి, బాగుంటుంది, హంగ్రీనెస్ ఏం రాదు. సో ట్రై చేయండి. ఎవరైనా డైట్లో ఉన్న వెయిట్ లాస్గా తినాలనుకుంటే ఈ విధంగా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, బాగుంటుంది. ఇది మా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. 1Kకి దగ్గరలో ఉన్నాము. సో ఛానల్ చూసిన ప్రతి ఒక్కరు కూడా మా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇదిగోండి, ఈ విధంగా అయితే బ్రెడ్ చీజ్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో టేస్ట్ విషయానికి వస్తే మాత్రం చాలా బాగుందండి, నచ్చింది మాకైతే. లోపల చీజ్ అది కూడా మెల్ట్ అయ్యి తినడానికి చాలా బాగుంది. చిన్నపిల్లలు కూడా ఇష్టంగా కూడా తింటారు. మీరు కూడా ట్రై చేయండి.